V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
బాపట్లలో తీవ్ర విషాదం నెలకొంది. చీరాల వాడరేవు దగ్గర విద్యార్థులు విహారయాత్రకు వెళ్లారు. అంతలోనే వాళ్ళ పరిస్థితి విషాదాంతంగా మారిపోయింది. ఐదుగురు గల్లంతైపోయిన పరిస్థితిలో కొద్దిసేపటికే ముగ్గురు మృతదేహాలు ఒడ్డుకు కొట్టుకుని వచ్చాయి. మరో ఇద్దరు ఆచూకీ కోసం తీవ్ర గాలింపు చర్యలు కొనసాగినప్పటికీ కూడా గంటల కొద్దీ రెస్క్యూ కొనసాగినా ఇప్పటికీ వారి ఆచూకీ లభించలేనటువంటి పరిస్థితిలో తీవ్ర విషాదాంతంగా ముగిసిందని చెప్పాలి. ఇప్పటికే అనేక ప్రమాదాలు సముద్ర తీర ప్రాంతంలో జరుగుతున్నా ఎప్పటికప్పుడు మెరైన్ పోలీసులు అలానే హెచ్చరిస్తున్నప్పటికీ, లైఫ్ గార్డ్స్ హెచ్చరిస్తున్నప్పటికీ కూడా పెడచెవిన పెడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా విద్యార్థులు ఈ సముద్ర తీర ప్రాంతంలో ఆహ్లాదంగా గడపడానికి వచ్చి ప్రమాదాల బారిన పడి ప్రాణాలు పోగొట్టుకోతూ ఉండటం చాలా బాధాకరమైన విషయం. అయితే బాపట్ల జిల్లాలో ఒక్కసారిగా తీవ్ర విషాదం నెలకొంది. వాడరేవు సముద్ర తీరంలో జరిగినటువంటి ప్రమాదంలో అమరావతి విట్ యూనివర్సిటీకి చెందినటువంటి ఏడుగురు విద్యార్థులు విహారయాత్రకు వచ్చారు. వారిలో ముగ్గురు ప్రమాదవశాత్తు సముద్రంలో గల్లంతై చనిపోయారు. అయితే మరొక ప్రదేశంలో చీరాల పట్టణం వడ్డేర సంఘానికి చెందినటువంటి పదకొండు మంది కూడా సముద్ర స్నానం కోసం రాగా వారిలో ఇద్దరు యువకులు ప్రమాదవశాత్తు సముద్రంలో గల్లంతవడం జరిగింది. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో వడి ఎక్కువగా ఉండటంతో, అంటే రిప్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. జనరల్ గా బీచ్ అనేటప్పటికీ ఆహ్లాదంగా కనిపించే అలల వెనకాతల ఉన్నటువంటి ప్రమాదాన్ని ఎవరు గమనించలేరు, గుర్తించలేరు. అలల ధాటికి ఒక్కసారిగా వారు ఆ సముద్రంలో గల్లంత అవటం, రిప్ పవర్ అంటే వడికి చిక్కుకొని ప్రాణాలు పోగొట్టుకోవటం మనం ఎక్కువగా చూస్తాం. అయితే అమరావతి విట్ యూనివర్సిటీలో స్టడీ చేస్తున్నటువంటి ఐదుగురు విద్యార్థులు నిన్న ప్రమాదానికి గురయ్యారు. వారిలో ఇద్దరు విద్యార్థులను అయితే పోలీసులు ఇమీడియట్ గా రెస్క్యూ చేసి కాపాడగలిగారు. వీరంతా కూడా తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి పెంటేల జీవన్ సాత్విక్, వంగల శ్రీ సాకేత్, బి సాయి మణిదీపులు గల్లంతై మరణించారు. అదే సమయంలో జరిగిన మరో ఘటనలో కొత్తపేట పంచాయతీ పరిధిలో వడ్డేర సంఘం నుండి వచ్చిన నలుగురు యువకులు కూడా ప్రమాదానికి గురయ్యారు. వారిలో స్టీవెన్సన్ షాలెన్లను పోలీసులు, మెరైన్ సిబ్బంది కాపాడగలిగారు. గౌతమ్ కృష్ణ ప్రసాద్ పదిహేను సంవత్సరాల యువకుడు, అలాగే ఎయిటీన్ ఇయర్స్ ఉన్నటువంటి కూచిన షారోన్ రాజు గల్లంతయ్యారు. వారి ఆచూకీ కోసం పోలీసులు గజ ఈతగాళ్లు ముమ్మరంగా గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. ఈ ఘటన తెలియగానే జిల్లా ఎస్పీ ఎవరైతే ఉన్నారో బి ఉమామహేశ్వర్ ఐపీఎస్ గారు అక్కడికి చేరుకొని వాడరేవు వద్ద ప్రమాదం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాధితులను పరామర్శించారు. గల్లంతైన యువకుల ఆచూకీ కోసం ముమ్మరంగా గంటల పాటు కూడా RescueOperation అయితే కొనసాగుతోంది. చాలా బాధాకరమైన ఘటన. గుంటూరు జిల్లా అమరావతి విట్ యూనివర్సిటీకి చెందినటువంటి ఏడుగురు విద్యార్థులు చీరాల కొత్తపేట పంచాయతీ పరిధిలో వడ్డేర సంఘానికి చెందినటువంటి పదకొండు మంది కూడా తీరానికి వచ్చి స్నానాలు చేస్తూ ఉండగా ఒక్కసారిగా ఈ ప్రమాదం జరిగింది. ఇప్పటికీ కూడా అనేక బీచ్ ప్రమాదాలపై ఎప్పటికప్పుడు కూడా అవగాహన కల్పిస్తున్నప్పటికీ కూడా విద్యార్థులు, ముఖ్యంగా యువత ఎందుకు మాట పట్టించుకోవటం లేదో కూడా అర్థం కావటం లేదు. ఏదో బీచ్ చూడడానికి చాలా సరదాగా ఉంటుంది, అది తీరంలో నిలబడి దాన్ని ఆస్వాదించినంత వరకు అది సరదానే. కానీ అంతకు మించి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తే స్నానానికని దిగి మరికొంత ముందుకు వెళ్ళాలనే ఇష్టంతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే అది ప్రమాదంగా మారుతుంది, ప్రాణాలు తీసేస్తుంది. సో ఇప్పుడు ఇంతమంది యువకులు గల్లంతవటం చాలా బాధాకరమైన విషయం. గంటల పాటు రెస్క్యూ చేసినప్పటికీ కూడా మృతదేహాలు ఇంకా లభ్యం కానటువంటి పరిస్థితి. చాలా తీవ్ర విషాదాన్ని నింపినటువంటి ఘటన బాపట్లలో జరిగింది. మనతో పాటు ఆ లైఫ్ గార్డ్ ఒకరు ఉన్నారు. మత్స్యకారులు, వాళ్ళకి పూర్తిగా సముద్రం పైన పూర్తి అవగాహన ఉంటుంది. ఏ వాతావరణ పరిస్థితిలో సముద్ర తీరం ఎలా ఉంటుంది, ఎంత అలజడిగా ఉంటుంది, అలల ఉధృతి ఎలా ఉంటుంది, వడి వల్ల ఎంత ప్రమాదం ఉంది అనేది చెప్తా ఉంటారు. మరొకసారి మాట్లాడదాం. బాపట్లలో చాలా ఘోరమైనటువంటి విషాదం అండి. పిల్లలందరూ కూడా సరదాగా విహారయాత్రకని ఎంజాయ్ చేయడానికి వచ్చారు, కానీ అలా జరుగుతుందని ఎవరు ఊహించలేదు. బట్ ఆ కుటుంబాలన్నీ తీవ్రంగా రోధిస్తున్నటువంటి పరిస్థితి. వడి ఎక్కువగా ఎలాంటి ప్రాంతంలో ఉంటుందండి?
మేడం, అది ఎక్కువ రీప్ కరెంట్ రీప్ కరెంట్ అనేది మనం ఎక్కడ ఏర్పడుతుంది అనేది మాకు ఆటోమేటిక్గా తెలిసిపోద్ది మేడం. అక్కడ విశాఖ బీచ్కు వచ్చే పర్యాటకులకి ఎంత చెప్పినా వినరు ఫస్ట్. ఎందుకంటే అక్కడ చాలా డేంజర్ జోన్ ఉంది, అక్కడ మీరు స్విమ్ చేయకూడదన్నా వినరు. ఎందుకంటే మేము ఎంజాయ్ కోసం వచ్చాం, ఎంజాయ్ చేయకూడదా ఎంజాయ్ చేయకూడదా అని అంటారు మేడం. అంటే అప్పుడు అప్పటికి కూడా వాళ్ళు మేము వగలకుండా కేర్లెస్గా వగలకుండా సీరియస్గా తీసుకుని మాకు మెరైన్ పోలీస్ ఉంటారు మేడం ఇక్కడ, వాళ్ళకి చెప్పి ఇమీడియట్గా వాళ్ళు రప్పించి వాళ్ళ సహాయంతో మేము వాళ్ళని పైకి తీసి తీసుకెళ్ళడం జరుగుతుంది మేడం. ఎందుకంటే మేడం మేము లేని సమయంలోనే ఎక్కువ ఇవి జరుగుతాయండి. ఎందుకంటే మేడం ఇది రీప్ కండ కరెంట్ అనేది మన తీర ప్రాంతం ఎక్కడ ఏ సమయంలో వస్తుందని తెలియదు అనమాట. ఎలా వస్తుందో తెలియదు. ఎక్కువ హై టైడ్లోనూ ఉంటుంది, లో టైడ్లో కూడా ఉంటుంది. ఆ సమయంలోని టూరిజం అనేది వస్తారు. ఫస్ట్ గైడెన్స్ లేకుండా ఆ ప్రాంతంకి వెళ్ళి ములగడం మైనస్ మేడం. ఫస్ట్ అక్కడ లైఫ్ గార్డ్ ఉన్నాడంటే కంపల్సరీగా చెప్తారు. లైఫ్ గార్డ్తో పాటు మెరీన్ పోలీసులు కూడా ఉంటారు మేడం, వాళ్ళు కూడా చెప్తారు.
ఒక్కొక్కసారి ఎవరైనా ప్రాణాపాయ స్థితిలో ఉన్నా పూర్తిగా ప్రాణాలు తెగించి మీరు రెస్క్యూ చేయడం జరుగుతుంది. ఎక్విప్మెంట్ లేకపోతే మీరు కూడా కొంత దూరం దాటి వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు.
అవును మేడం, రిక్రూట్మెంట్ అనేది మేము ఆల్రెడీ చెప్పాం, చెప్తే వస్తుంది అని అన్న అన్నారు కానీ ఇంకా రాలేదు మేడం. వస్తే ఇంకా మరీ మంచిది మేడం. ఎందుకంటే
జనరల్ గా ఎంత దూరంలో మనకి రిప్ పవర్ అనేది ఉంటుందండి? మేము ఇలా ఇక్కడ నుంచి చూసినప్పుడు అక్కడెక్కడో లోతుగా ఉంది, ఇక్కడ స్నానం చేసేస్తే మాకేం అవ్వదు అని మేము అనుకుంటాం. జనరల్ గా మాకు పెద్ద నాలెడ్జ్ ఉండదు కాబట్టి. బట్ ఏ ఎలాంటి పరిస్థితిలో ఉంటుంది రిప్ పవర్ అనేది?
మేడం రిప్ పవర్ అనేది ఇక్కడ నుండి ఒక టెన్ మీటర్స్ నుండి స్టార్ట్ అవుతుంది madam. Ten metres fifteen metres start అవుతుంది రిప్ కరెంట్. అది ఒక హండ్రెడ్ మీటర్స్ ఫిఫ్టీ మీటర్స్ వరకు ఉంటుంది మేడం లాంగ్. అందులోని ఆల్రెడీ రిప్ కరెంట్ ఉంది మేడం, అంతా రిప్ కరెంటే ఆల్రెడీ.
మీకు ఎలా తెలుస్తుంది?
తెలుసుకోగలుగుతారండి?
ఎందుకంటే మాకి వాటరు అనేది సఫల్ అవుతుంది మేడం. అక్కడ వాటర్ అనేది ఒక మనం మోటార్ వేస్తే ఎలాగా సఫల్ అవుతుందో ఆ, అలాగా అక్కడ మోటార్ వాటర్ సఫల్ అవుతుంది మేడం.
ఓహో, సో మీరు ఇక్కడ ఒడ్డున ఉండే అక్కడ రిప్ పవర్ ఉంది, అక్కడికి వెళ్ళడం ప్రమాదం అని మీరు తెలుసుకోగలుగుతారు.
ఇంకా ఆల్రెడీ మేము చెప్పేస్తాం మేడం. ఆ, ద- ఇక్కడుండే చెప్పేస్తాం మేము అక్కడ వెళ్ళకూడదు. ఆల్రెడీ మన పర్యాటకులు కూడా అక్కడ టూరిజం ఎవరైతే ములుగు మునగడానికి వస్తున్నారో వాళ్ళు కూడా అక్కడ మునగించకూడదు, సేఫ్ జోన్లో పెట్టాలని మేము అనుకుంటాం మేడం. కానీ అక్కడ ఏంటంటే మా మాట వినకుండా వాళ్ళు ఆ సమయంలోనే వాళ్ళు రిప్ కరెంట్ రిప్ కరెంట్లో పడిపోతారు మేడం. పడిపోయిన వెంటనే మేము దాన్ని గమనించి వాళ్ళని రక్షించడానికి వెళ్తాం మేడం.
రిప్ పవర్ కి వాళ్ళు చిక్కుకుంటే గనక ఎలాంటి పరిస్థితి ఉంటుందండి? మనం ఒడ్డుకి రావడానికి ప్రయత్నించినా అవుతుందా?
అది తెలియక పాపము చాలామంది ఒడ్డుకి రావడానికి ప్రయత్నిస్తారు మేడం. అప్పుల్లోకే వాళ్ళ స్టామినా అనేది అయిపోద్ది. స్టామినా అయిపోద్ది, ఆ వాటర్ అనేది ఆటోమేటిక్గా తాగేస్తారు మేడం. తాగేసిన తర్వాత వెంటనే ఇంకా అక్కడ ప్రాణం కోల్పోయే అవకాశం ఉంది. వెంటనే ఆక్సిజన్ అందదన్నమాట. అప్పుడు కొంచెం సులువుగా తప్పించుకోవాలంటే రీప్ కరెంట్లో రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ లేకపోతే మేము మనం క్యాచ్ చేయాలి మేడం. అక్కడ మైండ్ ఉపయోగించాలి, ఎప్పుడు కూడా గాబరా పడకూడదు, రిలాక్స్ అయినా సరే కర దాంట్లో నుండి బయటికి రావడం చాలా కష్టం మేడం. ఎందుకంటే ఆ అందుబాటులో లైఫ్ గార్డ్ ఉన్నాడు అనుకో మేడం, సింపుల్గా దాన్ని క్యారీ చేసి బయటికి తీసుకురాగలరు మేడం. లేదంటే ప్రాణం పోయవలసిందే అక్కడ. అది మేడం.
సో ఇప్పుడు వాతావరణ పరిస్థితులు మనం చూస్తున్నాం. తరచుగా అల్పపీడనాల ప్రభావం వల్ల కూడా సముద్ర తీర ప్రాంతాలు చాలా అలజడిగా ఉంటున్నాయి. అలల ఉధృతి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, బలమైన గాలుల వేగం ఉంటుంది. ఇలాంటి పరిస్థితిలో బీచ్ దగ్గరికి వెళ్ళి మీరు ప్రమాదాలకు గురి కావద్దు అంటూ ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తున్నా కూడా కొంతమంది ఇప్పుడు ఈయన లైఫ్ గార్డ్ చెప్పినట్టు మేము సరదాగా ఎంజాయ్ చేయకూడదా అని తిరిగి వీళ్ళనే ప్రశ్నిస్తూ ఉంటారు. అరే బాబు, మీరు లోపలికి వెళ్తే ప్రమాదం రా, అక్కడ రిప్ పవర్ ఉంది, మీరు గుర్తించలేరు కానీ మేము గమనించి మీకు చెప్తున్నాం, దయచేసి తీర ప్రాంతానికి వచ్చేసి ఇక్కడి నుంచి ఎంజాయ్ చేయండి బీచ్ని అంటే కూడా చాలా మంది వీళ్ళపైన రివర్స్ అవుతూ ఉంటారట. అదేంటి మేము అంత దూరం నుంచి వస్తే మమ్మల్ని ఎంజాయ్ చేయనివ్వరు, ఎందుకు మీ డ్యూటీ మీ మీరు చేసుకోండి, మేమేదో సరదాగా స్నానం చేసి వచ్చేస్తాం కదా అని తిరిగి వీళ్ళనే వాదిస్తూ ఉంటారట. బట్ వీళ్ళు అప్పుడు ఒక రకమైన ఆవేదన వ్యక్తం చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు మాత్రం పూర్తి నాలెడ్జ్ ఉంది కాబట్టి, ఆ మత్స్యకారులు కాబట్టి వీళ్ళని లైఫ్ గార్డ్స్ గా ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది తీర ప్రాంతాల్లో. ఇప్పటికీ బాపట్లలో రెండు ఇన్సిడెంట్స్ లో కూడా అక్కడ మెరైన్ పోలీసులు పోలీసులు అలానే బీచ్ గార్డ్స్ అలర్ట్ అయ్యి వాళ్ళని రక్షించబట్టి కొంతమంది యువకులైన ప్రాణాలతో ఒడ్డుకి చేరుకోగలిగారు. లేకపోతే ఎంత తీవ్ర విషాదంగా మారే పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే ముగ్గురు గల్లంతైతే ఇద్దరిని పోలీసులు రక్షించగలిగారు. మరి మిగతా ప్రాంతాల్లో కూడా అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. పది మంది పదకొండు మంది స్నేహితులు టీమ్ గా కలిసి రావటం, అందులో ఎవరో ఒకరు ముందు మొదలు పెడతారు, అరే సరదాగా స్నానానికి వెళ్దాం రండి అని. అందులో ఇద్దరు ముగ్గురికి భయం ఉన్నప్పటికీ కూడా మిగతా వాళ్ళు ఏమంటారో అని ఒక ఆలోచన, మిగతా వాళ్ళు బలవంతం చేశారని అయిష్టంగా కూడా వెళ్ళిన వాళ్ళు కూడా ప్రమాదానికి గురై ప్రాణాలు పోగొట్టుకోవటం, కుటుంబాలకు తీవ్ర విషాదాన్ని నింపటం, తీవ్రమైనటువంటి కడుపు కోత మిగల్చడం అనేది జరుగుతోంది. ఇప్పుడు బాపట్లలో జరిగినటువంటి చీరాల వాడరేవులో జరిగినటువంటి సముద్ర ప్రమాదం ఏదైతే బీచ్ ప్రమాదంలో ఇంతమంది యువకులు గల్లంతవ్వడం, ఇప్పటికీ కొన్ని గంటల పాటు వాళ్ళ కోసం RescueOperation కొనసాగినా కూడా వాళ్ళ ఆచూకీ తెలియకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. అటు రెవెన్యూ, పోలీస్, మెరైన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా సంయుక్తంగా రెస్క్యూ ఆపరేషన్స్ అయితే కంటిన్యూ చేస్తున్నారు. సో మరొకసారి ఐడ్రీమ్ ద్వారా మనం బీచ్ లైఫ్ గార్డ్ తో మాట్లాడించాం. దయచేసి దయచేసి బీచ్ ప్రమాదాలపై అలర్ట్ గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. మరొక వైపు వాతావరణ పరిస్థితుల దృష్ట్యా కూడా సముద్రం అలజడిగా ఉంటుంది, రిప్ పవర్ అనేది వడి ఎక్కువగా ఉంటుంది. దాని దాటికి మీరు చిక్కుకున్నారంటే ప్రాణాలతో బయటపడటం అతి కష్టమని కూడా చెప్తా ఉన్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై కళ్ళ ముందు పిల్లని కొట్టి.